నిన్న ఒక 2 రోజుల క్రితం తెచ్చిన ఆకండి. ఇది బాగా పండిపోయిన ఆగే, ఇది బాగా ఎండిపోయిందండి. ఇది ఆకు చూడండి, ఇది రెడీ అయిపోయింది మొత్తం ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం పట్టం గ్రామానికి చెందిన రైతు గారు మహేష్ గారితో ఉన్నామండి. ఈయన ఇక్కడ పొగాకు పంట పండించడం జరుగుతుంది. ఆయన ఏ విధానాలు పాటిస్తున్నారో, ఏ పద్ధతిలో పొగాకు పంట పండిస్తున్నారో అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ మీరు పొగాకు పంట అనేది ఎన్ని సంవత్సరాల నుంచి పండించడం జరుగుతుందండి?
మేము గత 15 ఏళ్ళ బట్టి పండిస్తున్నాం పొగాకు పంట.
15 ఏళ్ళు పెట్టండి.
15 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి మేము పొగాకు పంట పండిస్తున్నామండి.
ఇది ఎన్ని ఎకరాల్లో వేసుకోవడం? ఎన్ని ఎకరాలు?
ఇది 4 ఎకరాలండి.
4 ఎకరాలు వేసారండి ఇప్పుడు.
4 ఎకరాలు వేసామండి.
వీటికి మొక్క గట్రా అనేది మనం ఎలా చేసుకోవాలండి? ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలి ఇది వ్యవసాయం అనేది?
ఫస్ట్ మేము దుక్కులు దున్నేసుకుంటామండి. దుక్కు దున్నించేసుకుని ఆ దుక్కులోనే పిండి బస్తాలు వేస్తామండి. డిఏపి వాడతామండి దుక్కులో పిండి బస్తాలు.
ముందుగానే వేయడం ఏంటంటే బలానికండి.
బలానికండి. ముందుగా దుక్కు దున్నిన తర్వాత ఆ దుక్కులోనే పిండి కలుపుతామండి.
బలానికి దుక్కు దున్నిన తర్వాత పిండేస్తారండి. ఆహా.
ఎకరానికి వచ్చి 4 బ్యాగులు వేస్తామండి డిఏపి బస్తాలు.
ఆహా.
డిఏపి బస్తాలు వేసేసి దుక్కులో కలిపేసుకుంటామండి.
ఆహా.
కలిపేసుకున్న తర్వాత అప్పుడు నారు రాజమండ్రి నర్సరీ నుంచి తీసుకుంటామండి. నారు
ఆహా. ఇక్కడ పొగాకు నార అంతా కూడా మనకి రాజమండ్రిలో దొరుకుద్దండి.
రాజమండ్రిలో దొరుకుద్దండి.
ఆహా.
ఆ రాజమండ్రిని తెచ్చి ఎకరానికి వచ్చి 10,000 నారు వేస్తామండి.
ఒక ఎకరానికి వచ్చి 10,000 నారు పడుతుందండి.
10,000 నారు పడుతుందండి.
అక్కడ ఎలా కొంటారండి మీరు? ఎంత రేటు పడుద్ది?
అది 1000 వచ్చి 350 రూపాయలు. ఈ సంవత్సరం అయితే కొంచెం గిరాకీ ఉందండి. కొంచెం నర్సరీ కొంచెం ఈ వాతావరణం వల్ల కొంచెం దెబ్బేసిన వల్ల ఈ సంవత్సరం అయితే 400, 500, 600 కూడా పలికిందండి.
ఆహా. ఆహా.
అయితే ప్రతి సంవత్సరం అయితే 1000 350 రూపాయలు ఉండేదండి.
1000 మొక్క 350 రూపాయలు పడుతుందండి.
1000 పక్క 350 రూపాయలు పడుతుందండి 1000 నారు.
ఆహా. అక్కడ మనం కొనుక్కొని మనమే తెచ్చుకోవాలండి, వాళ్ళైనా పంపిస్తారండి?
ఇక్కడ కంపెనీ ఏజెంట్ ఉంటారండి.
ఆహా.
కంపెనీ ఏజెంటు తెచ్చి నారు ఇస్తారండి రైతులకి.
ఆహా.
రైతులకి ఇస్తే రైతుల నారు సాగు చేస్తారండి.
ఆహా. ఓకే అండి. మనం నారు తెచ్చుకున్న తర్వాత నాటుకోవాలండి మొత్తం దుక్కు దున్నేసిన దాంట్లో.
వీళ్ళు దుక్కు దున్నించేసుకుని బోదులు తోలేస్తారండి.
ఆహా.
బోదులు తోలేసేసి బోదికి బోదికి 36 అంగుళాలండి.
ఆహా.
మొక్కే మొక్కే 18 అంగుళాలండి.
మొక్కకి మొక్కకి 18 అంగుళాలు అండి.
18 అంగుళాలండి.
ఆహా.
బోదికి బోదికి 36 to 39 పెడతారండి.
ఆహాహా.
పెట్టుకుని ఆ తెచ్చిన నారు నాటేస్తారండి.
నాటేస్తారు.
ఎకరానికి 10,000 మొక్కలండి.
10,000 మొక్కలండి.
10,000 మొక్కలు వేస్తారండి.
ఆహా. ఓకే అండి. మనకి మొక్క వేసిన తర్వాత నుంచి ఏమైనా పెట్టుబడి పెట్టడం, దాన్ని చూడడం ఏమన్నా ఉంటుందండి?
మొక్క వేసిన కాడి నుంచి మొక్క వేసిన వారం రోజులకి మనం మళ్ళీ ఒకసారి డిఏపి వేస్తామండి.
ఆహా.
ఎకరానికి వచ్చి 2 బ్యాగులు వేస్తామండి.
2 బ్యాగులండి.
2 బ్యాగులు వేస్తామండి.
ఆహా.
తర్వాత మళ్ళీ 15 రోజులు పోయిన తర్వాత అమోనియా కంపెనీ వచ్చి ఐటీసీ కంపెనీ అండి.
ఆహా.
ఐటీసీ కంపెనీ ఎంతుందండి ఈ తోటలో.
ఆహా.
ఈ సంవత్సరం ఏంటంటే అమోనియా వేయమంటుందండి.
అమ్మోనియా.
ఎకరానికి వచ్చి 10 బ్యాగుల దాకా అమోనియా వాడమంటుందండి.
ఆహాహా.
నెక్స్ట్ రెండో పిండి, మూడో పిండి, నాలుగో పిండి కూడా వేస్తామండి. ప్రతి ట్రిప్ కూడా అమోనియా ఎకరానికి 2 బ్యాగులు వేస్తారండి.
2 బ్యాగులండి.
2 బ్యాగులు చొప్పున వేస్తారండి.
ఓకే అండి. మనకి మొక్క ఎదిగిన తర్వాత ఆకు కోయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
కరెక్ట్గా అయితే 45 నుంచి 50 రోజులు పడుతుందండి ఆకు రెలుపు స్టార్ట్ అవడం.
ఆహా.
మంచి బాగా ఉన్న ఆరోగ్యంగా ఉన్న తోట అయితే కరెక్ట్గా 45 నుంచి 50 రోజుల్లో మనకు రలచడానికి వస్తుంది.
ఆహా. మనకి ఆకు ఇది మొక్క ఎదిగే కొలిది పిండి కూడా ఎప్పటికప్పుడు వేస్తూ ఉండాలండి.
వేస్తూ ఉంటామండి, పిండి వేస్తూ ఉంటామండి.
మీకు ఒక బస్తా వచ్చి ఎంత పడుతుందండి రేటు?
అమోనియా బ్యాగ్ అయితే 1050 రూపాయల దాకా పడుతుందండి, 1050 పడుతుందండి.
ఆహా.
అదే డిఏపి అయితే 1400 పడుతుందండి, 1400 పడుతుందండి.
1400 అండి. ఆహాహా. అలా ఎకరానికి వచ్చి ఎన్ని బస్తాలు పడుతున్నాయి?
ఎకరానికి వచ్చి దాదాపుగా అప్పుడైతే 15 బస్తాల దాకా వాడుతున్నారండి.
15 బస్తాలండి.
15 బస్తాలు వాడుతున్నారండి.
ఆహా, ఓకే. మేము మందు కూడా అయినా కొట్టడం జరుగుద్దండి?
మందు పసర పురుగు కానీ లద్దె పురుగు కానీ ఈ ప్రొక్లేమ్ వాడుతామండి.
వాటికి ఎలాంటి మందు కొడతారండి?
ప్రొక్లేమ్ అండి.
పసర పురుగు పట్టినప్పుడు ఆకైనా నుడత పట్టడం కూడా జరుగుద్దండి?
నుడత పట్టదు కానండి, ఆకులకి జలుడు చేస్తాయండి, ఆకులు కన్నాలు పడతాయండి, హోల్స్ పడుతుంటాయి.
ఆహా. ఆహా.
దానికి మనం ప్రొక్లేమ్ కొట్టిస్తే సరిపోద్దండి.
సరిపోద్దండి.
ప్రతి 20 రోజులకి ఒకసారి మందులు అయితే దీనికి సెపరేట్గా ఏం లేదండి, పసర పురుగు కంప్లైంట్ వస్తుంది, దానికి మనం ప్రొక్లేమ్ కొట్టిస్తామండి.
పసర పురుగు. ఆహా. ఆహాహా.
ఎప్పుడన్నా ముడత కొంచెం వేసిన స్టేజ్లో ఒక 20 డేస్ పోయిన తర్వాత ముడత రావడానికి అవకాశం ఉందండి. దానికి వచ్చి మేము ఉలాలా కొడతామండి.
ఉలాలా కొడతారండి. ఆహా. దీనికి నీరు గట్రా అయినా పెడతా ఉండాలండి ఎప్పటికప్పుడు?
నీరు పెడతామండి 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఒక 4 తళ్ళు పెడితే సరిపోద్దండి.
15 రోజులు ఒకసారి నీరు పెట్టాలి. ఆహాహా. అలాగే మనకి పంటకాలం వచ్చేసి ఎన్ని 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 నెలలండి ఇది?
పంట వచ్చి ఇది మాకు 4 మంత్స్ పడుతుందండి.
4 మంత్స్ అండి.
4 మంత్స్ పడుతుందండి. ప్రతి సంవత్సరం ఇంత క్రితం అయితే మాన్సూన్ జూన్లో వేసేవాళ్ళు తోటలో.
ఆహా.
ఇప్పుడు అది కొంచెం ఫెయిల్ అయిందని కంపెనీ ఏం చేస్తుందంటే డిసెంబర్ నుంచి చేయించుకుంటున్నామండి.
డిసెంబర్ నుంచి అండి.
డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసి అలా జనవరి వరకు ప్లాంటేషన్ వేస్తున్నామండి.
ఆహాహా.
4 మంత్స్లో అయిపోద్దండి క్రాప్.
4 మంత్స్ అండి. మనకి ఎలాంటి నేల బాగుంటుందండి పంటకి?
ఇది గరప నేల బాగుంటుంది సార్.
గరప నేల అండి.
గరప నేల తేలిక నేలలో బాగా పండుద్దండి ఇది.
ఆహా. తేలిక నేల అండి. ఆహాహా. ఇప్పుడు మీరు వేసింది ఇది ఏ పోయినా గరప నేల అండి.
గరప నేలండి, గరప నేలండి.
ఆహా. ఓకే అండి. మనం ఆకు బాగా ముదిరిన తర్వాత దీన్ని కోసిన తర్వాత ఏం చేస్తారండి?
రెడ్డి దాన్ని స్టిచ్చింగ్ చేస్తామండి.
ఆహా.
స్టిచ్చింగ్ అంటే దబ్బరాలు తీసుకుని గుచ్చుతారండి.
ఆహా.
అది స్టిచ్చింగ్ చేసి దాన్ని అదిగోండి అక్కడ ఉన్నాయి కదా పాకలు, వాటిలో కడతారండి.
అవునండి. ఆటిలో కడతారండి.
వాటిలో కడతామండి.
ఆటిలో కట్టి అది ఎండబెడతారండి?
వాటిలో కట్టిన ఒక 20 రోజులు 25 రోజులకి ఆరద్దండి.
ఆహా.
అది ఆరిన తర్వాత గ్రేడ్ చేసి బేల్ ప్యాక్ చేస్తామండి.
హుహుహు.
బేల్ ప్యాక్ చేసి బయట ముందు పెడతామండి.
ఆహా.
ఆయన పాస్ చేసి పాసింగ్ చేస్తారండి.
ఆయనొచ్చి కొనుక్కొని పట్టుకెళ్ళిపోతారండి?
కనుక్కొని పట్టుకెళ్ళిపోతారండి.
ఆహా. ఇప్పుడు రేట్ ఎలాగుందండి మాకు?
150 రూపాయలు ఉందండి ఈ సంవత్సరం కేజీ.
కేజీ అండి? కేజీ 150 రూపాయలు.
150 రూపాయలు ఉందండి.
ఆహా. మనకి ఒక ఎకరం వచ్చి ఎన్ని కేజీలు అవుద్ది అన్న ఐడియా ఉందా?
ఎకరం వచ్చి బాగా చేసుకున్నది ఇలాగ ఉన్నది అయితే ఎకరం వచ్చి 15 క్వింటాలు అవుద్దండి. ఒక ఎకరం 15 క్వింటాలు అవుద్దండి.
15 క్వింటాలండి. బాగా పండుతుందండి.
బాగా పండుతాయండి.
ఆహాహా.
15 2 టన్నులు కూడా అవుద్దండి.
ఆహా.
యావరేజ్ 15 క్వింటాలు చూసుకోండి.
15 క్వింటాలు.
15 క్వింటాలండి.
ఇది మనకి ఎందుకు ఉపయోగిస్తారండి మన పొగాకు అండి?
ఇది ఫారెన్ సిగరెట్ తయారవుద్ది అంటారండి. మా కంపెనీ అయితే ఫారెన్ సిగరెట్ తయారవుద్ది అంటారండి.
ఆహా! ఆహాహా! Okay sir. ఇది ఇంకా ఇంకా చుట్టుపక్కల కూడా పండిస్తున్నారండి?
ఇది నరేంద్రపట్నం అండి. నరేంద్రపట్నంలో ఈ సంవత్సరం 150 ఎకరాలు వేసారండి.
150 ఎకరాలండి.
150 ఎకరాలు వేయించామండి. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ అంతా కలిసి ఒక 70 ఎకరాలు వేసారండి.
ఆహాహా!
ఈ సంవత్సరం ఏంటంటే రైతులు బాగుంది రేటు అని కంపెనీ ఐటీసీ కంపెనీ ఏమనడంతో ప్రతి రైతు ముందుకొచ్చి ఈ సంవత్సరం 150 ఎకరాలు వేసారండి.
ఆహా! హుహు. ఆహా!
వేసినందుకు అందరి క్రాప్ కూడా బాగుందండి.
ఆహా!
నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పెంచుదామని రైతులు అంటున్నారండి.
ఆహాహా! దీనికైనా మనకి సబ్సిడీ అయినా వస్తుందండి?
దీనికి సబ్సిడీ అంటే కంపెనీ తరపున డీలర్ ఉంటాడు కాబట్టి ఆ డీలరు రైతులకి పెట్టుబడి పెడతామండి.
ఆహా!
నేనే అండి వీళ్ళకి పిండి కానీ మందులు కానీ ఇవన్నీ ఇస్తామండి.
ఆహా! ఆహా!
సబ్సిడీ అంటే ఇగో తార్పాల్స్ ఈ కంపెనీ తరపున ఇస్తామండి.
హుహు.
అలాగే నెక్స్ట్ ఇయర్ స్ప్రింక్లర్స్ కూడా సబ్సిడీ తరపున కంపెనీ రైతులకి ఇస్తున్నామండి.
ఆహా! ఆహా! కమ్మీ వస్తుందండి.
ఇస్తారండి.
ఓకే అండి. ఇప్పుడు మీ ఎలాంటి ఇది ఏ ఏ రకానికి చెందిందండి మన ఈ ఏసి పొగాకు అనేది?
ఈ వెరైటీ అండి, ఇది వెరైటీ వచ్చి బ్యాన్కెట్ A1 అండి.
అవునండి. వెరైటీ. ఆహా!
బ్యాన్కెట్ A1 win 5 అని ఈ రెండు రకాలు వెరైటీ వేస్తున్నామండి.
వేస్తున్నారండి. ఇందులో ఇంకేమైనా వెరైటీస్ ఉంటాయండి అవేనండి?
ప్రస్తుతానికైతే ఇవేనండి. బాగా సెట్ అయిందండి. విన్ 5, బ్యాన్కెట్ A1 ఈ రెండు కూడా బాగుందండి.
ఆహా!
ఏ కంప్లైంట్ లేకుండా రైతులకి బాగా తోట పెరుగుతుందండి.
హుహు. ఈ సంవత్సరం అయితే రైతులకు ఆశించిన విధంగా మనకి కొంచెం లాభం రావడానికి అవకాశం ఉందండి.
ఈ సంవత్సరం అయితే రైతులు ఆశించినట్టుగానే తోటలు వేయండి, దాని ప్రకారంగానే డబ్బులు కూడా వస్తాయండి.
ఆహా! హుహుహు.
కంపెనీ కూడా బాగానే ఖరీదు చేస్తుందండి.
ఖరీదు చేస్తున్నారు.
బాగుందండి.
ఓకే సార్. Thanks అండి.
ఓకే ఓకే అండి.
Thanks sir. Friends, పొగాకు పంట మొత్తం పండిన తర్వాత ఆకంతా పండిన తర్వాత వాటిని కోసేసి ఈ విధంగా షెడ్లు నిర్మిస్తారండి. షెడ్లు నిర్మించేసి ఆ పొగాకు ఆకుని ఇలాగ కట్టడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు. ఈ కట్టడానికి కూడా రైతులు చాలా ఎక్కువ ఆ డబ్బులు అనేది ఖర్చు పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ వాసంకర్రలు, ఈ పందిర్లు వేయడానికి, ఇలా షెడ్లు నిర్మించడానికి కొంచెం ఎక్కువ డబ్బులు అనేది ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు. ఆ పంటలో పండిన ఆకులన్నీ కూడా తెచ్చి ఇలా కడతారండి దండల కింద. ఇలా కట్టడం వల్ల ఆకు అనేది ఎండడం జరుగుతుంది. చూడండి, ఇది కొద్దిగా ఇది నిన్న ఒక 2 రోజుల క్రితం తెచ్చిన ఆకండి. ఇది బాగా పండిపోయిన ఆకే, ఇది బాగా ఎండిపోయిందండి. ఇది ఆకు చూడండి, ఇది రెడీ అయిపోయింది మొత్తం. ఇది ఒకసారి చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా అవే. ఇలా మొత్తం 4 షెడ్లు నిర్మించడం జరిగిందండి. ఇక్కడ 4 షెడ్లు నిర్మించారు. రాత్రులు కాపలాకు కూడా రైతులు ఇక్కడ ఉండిపోవడం జరుగుతుందండి. ఎందుకంటే వీటిని ఎవరైనా దొంగలు గట్రా పట్టుకెళ్ళిపోతారేమో అని ఇక్కడే కాపలా కూడా ఉండడం జరుగుతుంది. చూడొచ్చు మనం, ఇక్కడ మంచాలు కూడా తెచ్చుకున్నారు.
ఇది ప్రతి ఆకు కూడా గుచ్చి ఇలా ఆరబెట్టడం అనేది జరుగుతుందండి. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ పెద్ద షెడ్ వేసుకున్నారు. ఇదిగోండి, వీటిని గుచ్చడానికి పురికాస్ అనేది వాడడం జరుగుతుందండి. పురికాస్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్.